దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో వందనములు తెలియజేస్తుంటున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని లేఖన భాగముగా అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని మనము చదువుకుందాం. అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనము చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
నన్ను ప్రేమించి నా కొరకు తనను దేవుని కుమారుడు విశ్వాసము వలన.
ప్రియ దేవుని సంగమా, ఈ చదవబడిన ఈ వచనమును మనం ఆధారం చేసుకొని దేవుని యొక్క వాక్యమును మనము నేర్చుకుందాం. ఇక మీదట మన జీవితం ఎలా ఉండాలి? ఈరోజు మన యొక్క వాక్యాంశం, ఇక మీదట మన జీవితము ఎలా ఉండాలి. ఇక మీదట అనేటువంటి పదము నుండి కొన్ని సంగతులు మనము నేర్చుకుంటూ, నేర్చుకున్న ఆ యొక్క వాక్యమును అనుసరించి మనము జీవించేటువంటి ప్రయత్నము చేయవలసిన వారిగా ఉన్నాం. ఇక మీదట అనంటే అంతకుముందు జీవితము వేరు, అంతే కదండి. అంటే ఇక్కడి నుంచి నేను బాగానే ఉంటాను అని అన్నానంటే అంతకుముందు ఎలాగున్నాను, ఇప్పుడుండే జీవితానికి వేరుగా బ్రతికాను, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులకు నేను వేరుగా బ్రతికాను. కాబట్టి ఇక నుండి ఇక మీదట నేను బాగానే ఉంటాను, లేక మీరు చెప్పిన మాట నేను వింటాను అని అన్నానంటే నన్ను నేను సరి చేసుకున్నానని అర్థం. నన్ను నేను సరి చేసుకున్నానని అర్థం. ఇక్కడ పౌలు గారు కూడా అదే అంటున్నారు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ యొక్క వచనము పౌలు గారికి ఒక్కరికే కాదు కానీ రక్షింపబడిన మనందరికీ కూడా వర్తిస్తుంది. క్రీస్తు రక్తములో, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా ఇకను జీవించువాడను నేను కాను, ఎందుకు మనము కాము అనంటే మనం ఏమైపోయామట? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. మనము కూడా క్రీస్తుతో ఏమి వేయబడి ఉన్నాము? సిలువ వేయబడి ఉన్నాము. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో మనం ఎలా సిలువ వేయబడ్డాం? రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మూడవ వచనములో ఆయన తెలియజేస్తున్నాడు పౌలు గారు.
క్రీస్తు
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితమని మీరు ఎరుగరా అంటున్నాడు.
ఆయన
అంటే ఇప్పుడు మనము బాప్తిస్మము ద్వారా మనము కూడా ఏం చేయబడ్డామంటే సిలువ వేయబడ్డాం. ఇక జీవించేది మనమా, మనలో ఆయన జీవిస్తున్నారా? మనలో ఆయన జీవించాలి. ఎందుకంటే మనమందరము కూడా క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాం. ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన పాపముల నిమిత్తం చనిపోయాడని గ్రహించి మనం ఏం చేసామయ్యారంటే క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందాము మనం. అది పౌలు గారు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆయన సరి ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందుతామని మీరు ఎరుగరా అంటున్నాడు. అంటే మన యొక్క బాప్తిస్మము ద్వారా చనిపోయి మరలా మనము తిరిగి లేచిన వారుగా మనం ఉన్నాం. కాబట్టి ఇక మీదట మనం ఎలా జీవించాలి? పౌలు గారు జీవించి చూపించారు. ఆయన ఇక జీవించుచున్నది నేను కాదు, జీవించువా నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము మూలముగా నేను ఏం చేస్తున్నాను? బ్రతుకుతున్నాను. ఈరోజు క్రైస్తవులారా, యేసుక్రీస్తుని వెంబడిస్తున్న వారులారా, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్నటువంటి మనము కూడా ఇక మీదట మన జీవితాలు ఎలా ఉండాలో మనం నేర్చుకుందాం. ఒకవేళ ఇంతవరకు ఒక జీవితాన్ని జీవిస్తే గనుక ఈ వాక్యం విన్న తర్వాత మన యొక్క జీవితంలో ఏమి రావాలి? మార్పు రావాలి, మారాలి. పౌలు లాంటి వారే మారాడు. సౌలుగా ఉండి క్రీస్తు చేత ఎన్కౌంటర్ చేయబడిన తర్వాత తన యొక్క జీవితాన్ని ఆయన మార్చుకున్నాడు. తన యొక్క జీవితాన్ని ఆయన మార్చుకున్నాడు. మార్చుకొని ఆయన మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు. అంటే ఎలా జీవించాడు అన్నాడు కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకు, అంటే ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని పౌలు గారు జీవించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నేను కూడా యేసయ్యలాగా మనము జీవించవలసిన వారిగా ఉన్నాం. యేసుక్రీస్తులా మనం బ్రతకాలి, జీవించాలి. ఇక మీదట మనం బ్రతికితే ఆయన లాగే మనం బ్రతకాలి, కానీ మరోలా మనము బ్రతకడానికి వీలు లేదు. రండి, మనము దేవుని యొక్క వాక్యంలో మనము ఆలోచన చేస్తూ ఇక మీదట మన జీవితం ఎలా ఉండాలో మనము మొట్టమొదటిగా మనం ఆలోచన చేద్దాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదువుకుందాం.
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము, ఆయన శిరస్సై ఉన్నాడు అన్నాడు.
మనుషుల మాయోపాయముల వంచనతోను తప్పు మార్గము లాగు గాలికి కొట్టుకొని కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని అలల చేత ఎగరగొట్టబడిన వారు ప్రేమ కలిగి మనమన్నీ
అంటే ఇక మీదట మన జీవితం ఎలా ఉండాలి అని అంటే, ఇక మీదట క్రీస్తు వలె మనము జీవించాలి. ఎలా జీవించాలట? క్రీస్తు వలె జీవించాలి. ఇక మనము జీవిస్తున్నది క్రీస్తు వలె దేవుని కొరకు మనం బ్రతకాలి. ఆయన ఎలాగైతే లోకంలో జీవించినాడో, ఎలా బ్రతికినాడో ఆయన వలె మనము బ్రతకాలి. ఎందుకనంటే మనము బాప్తిస్మము ద్వారా మనము మనము మరణించి తిరిగి లేచిన వారము. ఆ యొక్క బాప్తిస్మము ద్వారా ఆయన యొక్క మరణములో మనము పాలు పంపులు పొందుకున్నాం మనం. కాబట్టి ఇక మీదట మనము క్రీస్తు వలె జీవించాలి, కానీ మరలా మనలో పాత జీవితం ఉండడానికి వీలు లేదు. మనము పెరిగే కొలది ప్రియమైన వాళ్ళరా, మన యొక్క అనుభవము కూడా పెరగాలి దేవునిలో. యేసుక్రీస్తులో మన యొక్క అనుభవము పెరగాలి, వాక్యములో అనుభవం పెరగాలి, పరిశుద్ధతలో మన యొక్క అనుభవము పెరగాలి. కానీ మనము క్రీస్తు వలె మనము జీవిస్తున్నామో లేదో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి అన్నాడు. అంటే చిన్నపిల్లలకి ఏమి తెలుసు చెప్పండి? వారికి ఏమీ కూడా తెలీదు, మంచి చెడు కూడా వారికి తెలీదు. నీవు అలాగుంటే ఏమవుతావట? మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి ఎగిరిపోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగుర కొట్టబడిన వారమైనట్లు ఉండక అంటున్నాడు. అంటే నువ్వు పసిపిల్లలుగానే ఉన్నప్పుడు అప్పుడు మాయోపాయాలు నీకు రావు, తెలియదు నీకు. ఎన్ని మాయోపాయాలు నీకు చెప్పినా అవి మనకు రావు లోపలికి రిసీవ్ చేసుకో. ఎందుకంటే పసిపిల్లలకు అంత జ్ఞానము ఉండదు, చాలా నిష్కల్మషముగా ఉంటారు వాళ్ళు. వారి యొక్క హృదయంలో కానీ వారి యొక్క తలంపుల్లో కానీ ఎటువంటి చెడు ఉండదు. ఎంత చెడు వారికి చెప్పినా కానీ వారు దానిని గ్రహించలేరు. అలాగే మంచి చెప్పినా కూడా వారు గ్రహించలేరు. అంటే పసిపిల్లల యొక్క మనస్తత్వము కలిగి మనం ఉండాలి. అలాగున్నప్పుడు ఎన్ని మాయోపాయాలు వచ్చినా సరే కానీ వాటి జోలికి మనము వెళ్ళము. వంచనలు, తప్పుడు మార్గాలు, కుయుక్తులు పసిపిల్లలకు అటువంటివి తెలియదు. వారు చాలా నిష్కల్మషముగా ఉంటారు. అటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి అని పౌలు గారు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఎలాగైతే జీవించారో అలాగనే మనము కూడా పరిశుద్ధమైన జీవితం క్రీస్తు వలె మనం బ్రతకాలి. యేసుక్రీస్తు వారు ఎలా జీవించారండి చూడండి. ఆయన గురించి చిన్నప్పుడు ఒక మంచి మాట, మన లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనాన్ని చూడండి. యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో ఒక నాలుగు దశలు.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని మనుషులు వర్ధిల్లుచుండెను.
యేసు జ్ఞానమందును, వయస్సునందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇక వలే క్రీస్తు వలె నువ్వు జీవించాలి. యేసు క్రీస్తు వారు ఎలా జీవించారట? నెంబర్ వన్, జ్ఞానమందు అన్నాడు. జ్ఞానమందు అంటే అది మానసిక జీవితాన్ని తెలియజేస్తుంది, అంతే కదండి. నువ్వు మాట్లాడే మాటను బట్టి నీ యొక్క మానసిక జీవితం ఏమిటో అర్థమవుతుంది. నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడాను అనుకోండి, నా యొక్క మానసిక పరిస్థితి ఎలాగుందో నా ఎదుర్కొన్న వారికి అర్థమైపోతుంది. అది కరెక్ట్ కాదనుకుంటే విశాఖపట్నం వాల్తేరుకి తీసుకుని వెళ్తారు, అంతే కదండి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎలా పెరిగారట?
జ్ఞానమందు
జ్ఞానమందు. ఆయన యొక్క మానసిక పరిస్థితి బాగుంది, ఆయన జ్ఞానము కలిగి ఉన్నాడు. ఆయన క్రీస్తు వలె నువ్వు జీవించడం అంటే జ్ఞానము అనగా నీ మానసిక పరిస్థితి. నీ మానసిక పరిస్థితి ఎలాగుంది? యేసుక్రీస్తు వారి యొక్క మానసిక పరిస్థితి చాలా బాగుంది. ఆయన చాలా చక్కగా జ్ఞానముతో మాట్లాడాడు, జ్ఞానంతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. జ్ఞానముతో ఉపదేశించారు ఆయన. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మానసిక జీవితము చాలా బాగుంది. రెండవదిగా ఏమన్నా చూడండి, వయస్సునందును అన్నాడు. అంటే ఆయన యొక్క భౌతిక జీవితము కూడా బాగుంది. జ్ఞానము మానసిక జీవితానికి సంబంధించింది, వయస్సు భౌతిక జీవితానికే సంబంధించింది. తన యొక్క వయస్సులో, తన యొక్క యవ్వన ప్రాయములో, లేక తాను సిలువపై మరణించే ముందు వరకు కూడా తన యొక్క భౌతిక జీవితము చాలా వండర్ఫుల్ గా ఉంది. ఎక్కడ ఎటువంటి రిమార్కు కూడా లేదు యేసుక్రీస్తులో.
ఆయన చాలా పరిశుద్ధముగా జీవించాడు. ఆయన ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు. శ్రమలు, ఇబ్బందులు, కష్టములు వచ్చినప్పటికీ కూడా తన యొక్క భౌతికమైనటువంటి జీవితాన్ని ఎక్కడా కూడా ఆయన పాడు చేసుకోలేదు. తన జీవిత కాలంలో తన యొక్క సాక్ష్యం ఎక్కడా కూడా ఆయన కోల్పోలేదు. ఆయన యొక్క మానసిక జీవితం బాగుంది, అలాగే భౌతికమైనటువంటి జీవితము కూడా బాగానే ఉంది. మూడవదిగా మనం ఆలోచన చేస్తే దేవుని దయందును అన్నాడు. ఈ మాట మనకేమి నేర్పిస్తున్నాయి అంటే ఆత్మీయ జీవితము కూడా బాగుంది. ప్రియమైన దేవుని సంగమా, యవన బిడ్డలారా, ఈ రోజు క్రీస్తు వలె నడుచుకోవడం అంటే, క్రీస్తు వలె జీవితం జీవించడం అంటే నీ యొక్క మానసిక జీవితం బాగుండాలి, నీ యొక్క భౌతికమైన జీవితం బాగుండాలి, నీ ఆత్మీయ జీవితము కూడా బాగుండాలి. యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మీయ జీవితం చాలా బాగుంది. ఆయన ప్రారంభము నుంచి కదండి, ఆయన ప్రారంభము నుంచి ఎక్కడ మనం రెండవ అధ్యాయం, అదే లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియమైన వారులారా, వారు యెరూషలేముకు వచ్చేటప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన అక్కడ వారితో కూర్చొని ఏం చేస్తున్నాడు? కుశల ప్రశ్నలు అడుగుతున్నాడట. చూడండి నలభై ఆరో వచనంలో, మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. ఆయన మాటలు విన్న వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. ఆయన ఆధ్యాత్మిక జీవితం ఎలాగుందో చూడండి. పన్నెండవ సంవత్సరంలో నుంచే బోధకుల మధ్య కూర్చున్నాడు, ఉపదేశకుల మధ్య కూర్చున్నాడు, యాజకుల మధ్య కూర్చున్నాడు. కూర్చొని వారు చెప్పింది వింటూ తిరిగి ఆయన ఏం చేస్తున్నాడట? ప్రశ్నలు వేస్తా ఉన్నాడట. అందరూ కూడా ఏమయ్యారట చెప్పండి? విస్మయం పొందారట. వేటికి విస్మయం పొందారు? ఆయన యొక్క ప్రజ్ఞకు, ఆయన ఇచ్చేటువంటి ప్రత్యుత్తరములకు కూడా వారు ఆశ్చర్యపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏమయ్యారట నలభై ఎనిమిది వచనంలో మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆహా, నా కొడుక్కి పన్నెండవ సంవత్సరమే ఇంత జ్ఞానం ఎలాగొచ్చింది? ఈ ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఈయనలో ఎలాగొచ్చింది? చూశారా ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని దయ. ఈరోజు నీ యొక్క నా యొక్క ఆధ్యాత్మిక జీవితం ఎలాగుంది, మన యొక్క కుటుంబం యొక్క ఆధ్యాత్మిక జీవితము ఎలాగుందో మనం ఈ వాక్యమును బట్టి మనం సరి చేసుకునేటువంటి అవకాశం ఉంది. నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అన్నాడు. అంటే మనుషుల దయ అంటే సామాజిక జీవితము, అది అంతే కదండి. కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, కొంతమందిని చూస్తే చెప్పండి? కొంతమంది పిల్లల్ని చూస్తే మనం ఏం చేస్తాం? ఒరే రారా ఇలా రారా అని ముద్దుగా పిలిచి వాడికి ఏదో పెడతాం. కొంతమందిని చూస్తే ఒరే నువ్వు రాకరా, దూరంగా ఉండరా బాబు నువ్వు అంటే, అంటే వారి యొక్క సామాజిక జీవితము బాగోలేదు. కానీ యేసుక్రీస్తు వారు మనుషుల దయందును కూడా ఆయన వర్ధిల్లుచుండెను. ఇది క్రీస్తు వలె నువ్వు జీవించడం అంటే. ఈరోజు ఆ దేవుని సంగమా, యవన బిడ్డలారా, లేక పిల్లలారా, స్త్రీలారా, పురుషులారా, మన యొక్క సామాజిక జీవితం ఎలాగుంది? నిన్ను చూసిన వెంటనే నిన్ను గౌరవిస్తున్నారా? నిన్ను ప్రేమిస్తున్నారా? నిన్ను హక్కును చేర్చుకుంటున్నారా? ఎలాగుంది మన యొక్క సామాజిక జీవితం? మనము క్రీస్తు వలె జీవించడం అంటే మన యొక్క మానసిక, భౌతిక, ఆత్మీయ, సామాజిక జీవితము బాగుండాలి. అప్పుడు మనము క్రీస్తు వలె జీవించినట్లు. క్రీస్తు వలె మనము జీవించాలంటే రెండు లక్షణాలు ఉండాలి. ఏమిటా రెండు లక్షణాలు అంటే, ఒకటి ప్రేమ, రెండు సత్యము. అదే కదండి మనం చదివిన ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో ప్రేమ కలిగి సత్యము చెప్పొచ్చు. యేసుక్రీస్తు వారిలో ఆ రెండు లక్షణాలు ఉన్నాయి. ప్రేమ చూపించాడు ఆయన. ఆయన సత్యము కలిగిన వాడు, ఆయన సత్యమే మాట్లాడతాడు, ఆయనే సత్యం. ఈరోజు నీ మాట సత్యమేనా? నా మాట సత్యమేనా? ఆయన కలిగినటువంటి ప్రేమ నీవు నేను కలిగి ఉన్నామా? ఒక వ్యక్తి యేసుక్రీస్తుని ఎలాగైతే ప్రేమిస్తున్నాడో ఇతరులను కూడా అలాగే ప్రేమించాలంటే అండి, అది నిజమైనటువంటి ప్రేమ. నువ్వు యేసుక్రీస్తు దేవుని ప్రేమిస్తున్నాను అన్నావు కదా, అదే ప్రేమ నీ తోటి సహోదరుని మీద కూడా నువ్వు చూపించాలి. అలా చూపించలేకపోతే నీవు నేను కూడా క్రీస్తు వలె జీవిస్తున్న వారము కాదు, కానీ కాదు. క్రీస్తు ప్రేమ ఎటువంటిది చూడండి, ఒక నాలుగు ప్రేమలు మీకు నేను చెప్తాను, మీరు బైబిల్ తీయద్దు, రెఫరెన్స్ మీరు రాసుకోండి. క్రీస్తు ప్రేమ ఎలాంటిదంటే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచన ప్రకారముగా ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనదట. ఆయన ఎంతో ప్రేమించాను, ఆయన ప్రేమ ఎంతో గొప్పది, ఎంతో ఉన్నతమైనదని యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో తెలియజేస్తున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనములో చూస్తే ఆయన ప్రేమ మహాప్రేమట. ఎటువంటి ప్రేమ అండి? మహాప్రేమ చేత ఆయనను ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంతగానో నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. అది ఆ ప్రేమ మనము కలిగి ఉండాలి. మూడవదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఏమంటున్నాడంటే జ్ఞానమునకు మించిన ప్రేమ. ఆయన ప్రేమ ఎటువంటిదండి చెప్పండి? జ్ఞానమునకు మించిన ప్రేమ. ఈ లక్షణాలన్నీ కూడా మనం కలిగి ఉండాలండి క్రీస్తు వలె జీవించడం అంటే. నాలుగవదిగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనములు అంటాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నా. మరి ఆ ప్రేమను మనం కనపరుస్తున్నావా? మనం క్రీస్తు వలె జీవిస్తున్నాను అంటే సరిపోదు.
అర్థమవుతుంది? నేను క్రీస్తు వలె జీవిస్తున్నాను, నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను, నేను క్రైస్తవుణ్ణి. ఈ మాటలు ఎన్నైనా చెప్పచ్చు, మాటలలో కాదు క్రైస్తవ్యం, క్రియలతో కూడినదే క్రైస్తవ్యం. మాటలు కాదు క్రైస్తవ్యానికి పునాది, క్రియలు. విశ్వాసము క్రియలు, క్రియలు విశ్వాసము, ఇవే క్రైస్తవ జీవితానికి పునాది. నీవు క్రీస్తుని ఎలా ప్రేమిస్తున్నావో నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించాలి. రెండవదిగా క్రీస్తు యొక్క సత్యము కలిగి మనం ఉండాలి కదా. రెండు లక్షణాలు చెప్పుకున్నాం క్రీస్తువులో. మొట్టమొదటి లక్షణము ప్రేమ, రెండవది సత్యం. ఆయన సత్యమే చెప్పాడు. ఆయన ఆయన ఎక్కడ కూడా అబద్ధం ఆడలేదు. ఆయన ఎక్కడ కూడా వంకర మాటలు మాట్లాడలేదు. ఆయన నిందలు మోపే మాటలు మాట్లాడలేదు. తన ప్రాణం పోతున్నప్పటికీ కూడా, తన శరీరం అంతా కూడా చేర్చబడినప్పటికీ, తన తలపై ముండ్ల కిరీటం పెట్టబడి రక్తము దారలై కారుతున్నప్పటికీ, అరకాలలో రక్తము కారుతున్నప్పటికీ, ఒంటిలో తన యొక్క శక్తి తగ్గిపోతున్నప్పటికీ కూడా ఆయన సత్యమే చెప్పాడు. ఆయనే సత్యం, ఆయన మాటలే సత్యం. ఈ సత్యము మనలో అడుగడుగునా కనిపించాలి. అడుగడుగునా ఈ సత్యం మనలో కనిపించాలి. అలా కనిపించినప్పుడే, అలా ప్రేమించినప్పుడే ఇక మీదట మనము క్రీస్తు వలె జీవిస్తున్న వారము. ఇలా జీవిస్తున్నామా? ఈ లక్షణాలు, ఈ స్వభావము, ఈ యొక్క నీ మానసిక పరిస్థితి, భౌతిక జీవితము, ఆత్మీయ జీవితము, సామాజిక జీవితము ఎలాగుందో ఈరోజు నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకుంటే నువ్వు నిజంగా క్రీస్తు వలె నువ్వు జీవితాన్ని జీవిస్తున్నావో లేదో అర్థమైపోతుంది. పౌలు గారు అంటున్నారు, ఇక మీదట జీవించువాడను నేను కాను. మరి ఇక మీదట నీవు నువ్వేనా, లేకపోతే నీలో క్రీస్తు ఉన్నాడా ఏమో నీవు నేను ఆలోచన చేసుకోవలసిన.